అందరికీ నమస్కారం. నేను మీ దేవి. ప్రేమ కలవరం రెండవ భాగం. రచయిత శ్వేత సాయి గారు. క్షమించండి నాన్న అంటుంది చేతులు జోడించి. ఇక అలాంటివి లేవని ఆమెను విసురుగా నెడితే కింద పడుతుంది. మాధవ్ గారు వచ్చి ఆమెను చేయి పట్టి ఈడ్చుకొని లోపలికి తీసుకొని వెళ్ళి, ఇప్పటిదాకా అమ్మ తల్లి అని చూసుకోబట్టే నువ్వు ఇలా చేస్తున్నావు. నువ్వు ఇక నుండి ఈ ఇల్లు దాటి బయటకు వెళ్తే నీ తోలు తీస్తాను. నువ్వు ఇక్కడే ఉండేదాకా, మేం పోయేదాకా ఇంట్లోనే ఉండి ఏడువు. నీకు పెళ్లి కూడా చేయమంటారు ఆవిడ. కింద పడిన చందన అలాగే ఏడుస్తుంది. లేదు, ఇంట్లో ఉండి హాయిగా తిని కూర్చుంటే ఎలాగ జాబ్ చేయాలి? తను ఇప్పుడు చేస్తున్న జాబ్నే చెయ్యాలి. టైం టు టైం ఇంటికి రావాలి. ఎవరితో మాట్లాడినా నా చేతిలో చస్తావు. ఇంటి పని అంతా కూడా నువ్వే చేసి శాలరీ మొత్తం నా చేతిలో పెట్టి నేను ఏది చెప్తే అదే చేయాలి అంటారు నారాయణ గారు. ఆవిడ ఏం మాట్లాడలేకపోతుంది. అలాగే నాన్న అని అంటుంది. ఛీ, అలా పిలవకే నన్ను, కంపరంగా ఉంది. నీ చెల్లి వెళ్ళిపోతే ఎంత బాధపడ్డానో, తీసుకొని వెళ్ళి మరీ పెళ్లి చేసిన నువ్వే అయినా కూడా నాకు చెప్పకుండా ఎంత చక్కగా ఇన్ని రోజులు మభ్యపెడుతూ వచ్చావే. నటించావు చాలా గొప్పగా, గొప్ప నటివే నువ్వు, నీకో దండం తల్లి. ఇంకా తమరు ఏమీ చేయకుండా ఉంటే అంతే చాలు నాకు, అదే మహాభాగ్యం అని అనుకుంటూ ఆయన తన రూమ్కి వెళ్ళిపోయారు. మాధవి గారు తన దగ్గరికి వచ్చి, నీకు ఇంతే కావాలే, పనులన్నీ కూడా నువ్వే చేయాలి ఇక నుంచి అని అంటూ ఆవిడ చందనని లేపితే, ఎందుకమ్మా నా పైన అంత కోపాన్ని నటిస్తున్నావు? నా మీద నీకు కోపం ఉంది అంటే నేను అస్సలు నమ్మలేను. నాన్న ఎక్కడ నన్ను ఇంట్లో నుండి గెంటేస్తారని ఇలా శిక్ష వంకతో ఇంట్లోకి తీసుకొచ్చావు. నా మీద ఎందుకు నీకు ఇంత ఇష్టం? వదిలేస్తే నేనే నుయ్యో గొయ్యో చూసుకునేదాన్ని కదా అంటుంది ఏడుస్తూ. అంత సులువ చందన ప్రాణం తీసుకోవడం? మీ ఇద్దరిని ప్రాణంగా పెంచుకున్నానే, ఎందుకు ఇలా మీ ప్రాణాలు తీసుకోవడానికా? ఎందుకు ఇలా చేసావు? దాని విషయం మాకు చెప్తే ఏదో ఒకటి చేసేవాళ్ళం కదా. ఇప్పుడు చూడు, ఇలా నీ జీవితం కూడా నాశనమైంది అంటే ఏం చేయలేవమ్మా. పద, నాన్న చెప్పినట్టు చేస్తాను, అంతకు మించి నాకేమీ మిగలలేదు. మీకోసం నా ప్రాణం పోయేంత వరకు ఉంటాను అంటుంది. ఇద్దరూ ఏడుస్తూ లోపలికి వెళ్తారు. అక్కడ అలా గడిస్తే ఇక్కడ అందరూ ఇంటికి వెళ్ళిన ఎవరి కళ్ళల్లో నవ్వు అనేది మాత్రం ఉండదు. అయినా ఇంటి ముందు ఉన్న నూతన దంపతులను లోపలికి పిలిచి హారతి ఇవ్వమని పనివాళ్ళకి చెప్తారు భవానీ గారు. అమ్మా అంటాడు విక్రమ్. అలాగే అని ఆవిడే హారతి తీసుకొని వస్తారు. ఏది ఏమైతేనే భవానీ అమ్మాయి పెళ్ళయింది, అది చాలు. అబ్బాయి ఎవరైతే ఏంటి, అయినా ధీరజ్ చాలా మంచివాడు కదా, అతనితో తను చాలా సంతోషంగా ఉంటే అంతే చాలు అని అనుకుందాం అని అంటారు విక్రమ్ వాళ్ళ నాన్నగారు. పైగా ఇకపైన తను కూడా మనతోనే కదా ఉండేది, కాబట్టి ఎటువంటి బాధ లేదు అని అంటారు భవాను గారికి అత్తగారైన సరోజిని గారు. నిజంగానే మన కళ్ళ ముందే మన కూతురు ఉంటే అంతకన్నా ఏం కావాలి భవానీ అని రాఘవేంద్ర గారు అంటే అలాగే అంటారు ఆవిడ. ఇక హారతి ఇచ్చి లోపలికి పిలుస్తారు ఆవిడ. ఎలాగైతేనేమి నీ పెళ్ళయింది, నాకు పెద్ద బాధ తీరింది. ధీరజ్ నా కూతురిని జాగ్రత్తగా చూసుకో అంటారు ఆవిడ. ఆవిడ ఇదివరకు ఇలా లేదు అతనితో, ఇప్పుడు కూతుర్నిచ్చాక అతనికి ఇస్తున్న గౌరవం చూస్తే ఒక్కసారిగా విసుగ్గా అనిపిస్తోంది అతనికి. అలాగే అనే మాత్రమే చెప్పగలుగుతాడు అతడు. ఇద్దరిని లోపలికి పంపిస్తారు. విక్రమ్ దీక్ష రూమ్కి వెళ్ళి నీ పర్మిషన్ లేకుండా ఇదంతా చేశాను, సారీరా అని అంటాడు ఆమె ముందు మోకాళ్ళ మీద కూర్చుంటూ. అతని చెయ్యి నొక్కి ప్లీజ్ అన్నయ్య చాలు, ఏది జరిగిందో అది అయిపోయింది, ఇంకేం ఆలోచించకు, నా లైఫ్ నేను చూసుకుంటాను. కానీ వదినా అని అనగానే అతను పైకి లేచి ఇంకొకసారి దాన్ని వదినా అని అన్నా, తన పేరు నా ముందు తీసుకొచ్చినా నేను అస్సలు ఊరుకోను అని అతని కళ్ళు ఎర్రగా మారిపోతాయి. అంత జరిగినా నీ పెళ్ళి జరగదు అని నాతోనే ఛాలెంజ్ చేసింది, అది నీకు కనిపించడం లేదా అని అంటాడు అరుస్తూ విక్రమ్. నీకే చాలా కనిపించడం లేదన్నయ్య అని తెలిసిన రోజు నువ్వే చాలా బాధపడతావు దీక్ష అని పెద్దగా అరుస్తాడు విక్రమ్. అతని కోపంగా చూసి భయపడి సైలెంట్ అయిపోతుంది దీక్ష. ఒరే విక్రమ్ కూల్ రా, నేను తనతో మాట్లాడతాను, నువ్వు అరవకు, వెళ్ళిక్కడి నుంచి అని అతన్ని పంపించేస్తాడు ధీరజ్. అతను వెళ్ళాక డోర్ వేస్తే ధీరజ్ అని దీక్ష అంటే ఉష్ అని చేయి చూపించి ఏమీ చెప్పకు అంటాడు. అది కాదు నా మాట విను ప్లీజ్, అనుకోకుండా జరిగింది ఇదంతా అంటే నువ్వు ఇదే జరగాలని అనుకున్నావు కదా, నేను నీకు సెట్ కానని నీకు ఒక లక్ష సార్లు చెప్పాను. కొన్ని కొన్ని ఇన్సిడెంట్లు యాక్సిడెంట్గా జరిగితే వాటిని బ్రెయిన్లో పెట్టుకోకూడదు, అది ప్రేమ అనుకొని ఇలా ఇలా నీ జీవితాన్ని నాశనం చేసుకున్నావు. కనీసం నీకు హారతి ఇంటికి పిలవడానికి కూడా నాకు ఒక్కరు లేరు, అలాగే నాకంటూ ఒక ఇల్లు కూడా లేదు. అన్నీ తెలిసిన నువ్వు ఎందుకు ఇలా చేసావు? అవన్నీ దేనికి ధీరజ్, ఇప్పుడు కలిసి బ్రతకాలంటే అవన్నీ కావాలి దీక్ష. ఇలాగే మీ ఇంట్లో ఉండి చేతకాని వాటిలాగా నేనేం చెయ్యాలి? అలాగే ఇవన్నీ తెలియని మీ అన్నయ్య ఏదో ఒకరోజు తెలుసుకుంటే ఆ తర్వాత ఏం చెయ్యాలి? నేను నిన్ను మోసం చేసుకొని పెళ్లి చేసినట్టు అవ్వదా? నీకు పెళ్లి చేసి కూడా పాపం సిరి అనవసరంగా విక్రమ్తో తిట్లు తిన్నది. ఏమైనా ఉపయోగం ఉందా చెప్పు ఈ పెళ్లి వల్ల? అస్సలు లేదు. అది కాదు ధీరజ్ అని అంటూ ఉంటే ఆమె మాటలు వినకుండా బయటకు వెళ్ళిపోతాడు ధీరజ్ కోపంగా. అలాగే పెళ్లి కూతురులాగానే బెడ్ మీద కూర్చొని ఉండిపోతుంది దీక్ష బాధపడుతూ. వచ్చే రిలేటివ్స్ అంతా కూడా వెళ్ళిపోతారు. అందరూ కూడా ఎవరి రూమ్లో వాళ్ళు బాధగా అలా మిగిలిపోతారు. ఆ రోజంతా అందరికీ మౌనంగా గడిచిపోతుంది. నెక్స్ట్ డే సిరి పొద్దున్నే లేచి వాళ్ళ నాన్న చెప్పిన పనులన్నీ చేసి ఆఫీస్కి వెళ్తూ కంపెనీ మారుతా నాన్న అంటే వద్దు వద్దు అక్కడే చేసి తగలడంటారు నారాయణ గారు. అలాగే అని వెళ్తూ ఉంటే ఆఫీస్ ఐదున్నరకు అయిపోతుంది, సిక్స్కి ఒక్క సెకండ్ లేట్ అయినా నేను ఊరుకోను అని నిక్కచ్చిగా చెప్తారు. అలాగే నాన్న అని వెళ్తుంది. ఆఫీస్కి వెళ్ళి తన టేబుల్ ముందు కూర్చున్న ఆమెకి విక్రమ్దే అయ్యేది ఎప్పుడూ కూడా. అది రాలేదని ఫోన్ వెక్కిరిస్తూ ఉంటే చాలా బాధగా అనిపిస్తుంది. అంతలో దీక్ష కాల్ చేస్తుంది తనకి. స్క్రీన్ మీద ఆడపడుచు అని హార్ట్ సింబల్లో ఉన్న పేరు చూసి బాధగా కట్ చేస్తుంది. మళ్ళీ చేస్తే మళ్ళీ కట్ చేస్తే మళ్ళీ చేస్తుంది. ఇన్నిసార్లు కాల్ చేస్తుంది ఏమైందో అని కాల్ లిఫ్ట్ చేసి హలో అనేలోపు సారీ వదిన అన్నయ్య చేసిన దానికి అని సంజాయిషీ ఇస్తుంది దీక్ష. సారీ నేను చెప్పాలి దీక్ష, నా వల్ల నీ లైఫ్ చాలా పాడైంది, నాకే ఆ విషయం లేట్గా తెలిసింది, సారీ అని అంటుంది సిరిచందన. అన్నయ్య ఇలా చేస్తాడని నేను అస్సలు అనుకోలేదు వదిన, నన్ను చూస్తే నేను కూడా ఒకళ్ళ పెళ్ళి ఆపగలనని ఎవరూ అనుకోరు కదా, అయినా నీ పెళ్ళి కూడా పీటల మీదే ఆపేశాను కదా దీక్ష, మీ అన్నయ్య గురించి కాకుండా ఇంకేదైనా మాట్లాడు అని అంటుంది సిరి. ఎందుకు కోపమా అంటే కాల్ కట్ చేస్తుంది సిరి. మళ్ళీ చేస్తే ఏంటి అంటుంది. సరే అది కాదు కానీ అత్తయ్య వాళ్ళు ఏమన్నారు, నిన్ను కొట్టారా అంటే అబ్బా ప్లీజ్ దీక్ష విషయం ఏంటో చెప్పు అదొక్కటి చాలు అంటే ఏమీ లేదులే అని కాల్ కట్ చేయబోతుంటే చెప్తావా లేదా అని గట్టిగా అడిగితే ధీరజ్ నా మీద చాలా కోపంగా ఉన్నాడు, ఏం చెప్పినా వినడం లేదని చెప్తుంది. తన మాట కూడా చాలా దిగులుగా ఉంది, నేను మాట్లాడతానులే అంటుంది సిరి. నేను అతను ఉంటున్న ఇంటికి వెళ్ళాలనుకుంటున్నాను వదినా అంటుంది దీక్ష. అప్పుడేనా వద్దు, కొన్ని రోజులు ఇక్కడే ఉండు అంటుంది టక్కున సిరి. ఏ వదినా అన్నయ్య బాధపడతాడని తనని ఎవరు చూసుకోరనే కదా అంటే దీక్ష కోపంగా వస్తుంది సిరిస్వరం. సరే సరే ఉంటాను, అన్నయ్య కోసం కాదు నీ కోసం ఉంటానని చెప్తుంది. సరే జాగ్రత్తని కట్ చేస్తుంది. వెంటనే ధీరజ్కి కాల్ చేసి అన్నయ్య దీక్షకి మీరంటే ఎంత ఇష్టమో తెలిసి కూడా ఎందుకు ఇదంతా, నీకు అన్నీ తెలిసి ఇలా అడుగుతావేంటి సిరి, ముందే చెప్పాను ఈ ప్రేమలు అవి వద్దు, తనకి మంచివి కావని, తనకు ఒక మంచి అబ్బాయిని చూ విక్రమ్ తెస్తాడని, నువ్వు కూడా దాంతో కలిసి ఇలా చేసావు కదా, నాకు చాలా బాధగా ఉంది అంటాడు ధీరజ్. విక్రమ్ ఎంతమందికి తీసుకొచ్చినా తనకి నువ్వంటే చాలా ఇష్టం కదా అన్నయ్య, మరి విక్కీ ఎవరైనా ఉంటే చూడు అంటే ఎందుకు ఎవరిని వెతకలేదు నువ్వు, ఆ పెళ్ళి మండపంలో కానీ మీ సర్కిల్లో కానీ మీకు తెలిసిన వాళ్ళలో కానీ దీక్షకు సరిపోయే ఒక్క అబ్బాయి కూడా లేడా? ఉన్నాడు, కానీ ఆ టైంలో దీక్షని ఎవరికి ఇచ్చి పెళ్లి చేయడం ఇష్టం లేదు కదా. సరే ఏది ఏమైనా పెళ్లి జరిగిపోయింది కదా, తప్పదు ఇంకా మీరు కలిసే ఉండాలి. నాకు తెలుసు అన్నయ్య మీరు చాలా హ్యాపీగా ఉంటారని, మరి నువ్వు అని అంటాడు ధీరజ్. నాకేం, నేను కూడా చాలా హ్యాపీగా ఉంటాను, అమ్మా నాన్న ఉన్నారు కదా నాతో, చాలా హ్యాపీగా ఉంటాను. ఈ మాట నీ మనసు నుంచే వస్తున్నట్టు నాకు అనిపించట్లేదు సిరి. మనసు అని వ్యంగ్యంగా నవ్వుతుంది సిరి. మీ ఫ్రెండ్ చూపించింది అంతా అబద్ధపు ప్రేమ అని తెలిసిన తర్వాత దానికోసం నేనెందుకు ఆలోచించాలి, ఎందుకు బాధపడాలి, నా జీవితాన్ని ఎందుకు నేను పాడు చేసుకోవాలని అడుగుతుంది. నేను దీక్ష లైఫ్లో చేసిన మిస్టేక్ తను నా లైఫ్లో చేసి ఆ బాధ నాకు తెలిసేలా చేశాడు, అంతే అయిపోయింది, తన లైఫ్ తనది, నా లైఫ్ నాది అని అంటే ఆమె బాధ అతనికి అర్థమవుతుంది. ఏం చేయలేక ఫోన్ పెట్టేస్తాడు ధీరజ్. విక్రమ్ తన రూమ్లో ఉండి ఈ టైంలో ఆమెతో మాట్లాడుతూ ఉండేవాడు. ఆమె పదే పదే అతనికి గుర్తుకొస్తూ ఉంటే ఇంట్లో ఉండలేక ఆఫీస్కి వెళ్ళాలి అని రెడీ అయ్యి కిందకి వెళ్తే భవానీ గారు ఎక్కడికి విక్కీ అని అడుగుతారు. అమ్మా విక్కీ కాదు విక్రమ్ అని అంటాడు కోపంగా. అలాగే ఎక్కడికి రా, ఇంట్లో పూజ ఉంది ఈరోజు, ఆఫీస్కి వద్దు అని అంటే అలాగే అని తన రూమ్కి వెళ్ళిపోతూ ఆగి పక్కనే ఉన్న దీక్ష రూమ్కి వెళ్తాడు. విండోలో నుంచి బయటకు చూస్తున్న ధీరజ్ని చూసి ఏంటంత ఆలోచన అంటాడు విక్రమ్.
అదేంట్రా ఇలా చేస్తావు, నేను మీ చెల్లికి ఏ విధంగా సరిపోనంటాడు ధీరజ్. పెళ్ళికి మనసుంటే చాలు, ఆస్తులు అంతస్తులు కాదు, అయినా అవన్నీ నాకున్నాయి కదా, నాకుంటే నీకు ఉన్నట్టు కాదా అని అంటాడు విక్రమ్. ఏమో అంత ఈజీ కాదేమో అంటాడు ధీరజ్. ఇప్పుడు నీకేం కావాలి, ఒక కంపెనీ నీ పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేస్తాను అంతే, సాల్వ్ కదా అంటే ఎందుకు పెళ్లి చేసుకొని ఆస్తి తీసుకున్నాడు అనుకోటానికా అంటాడు ధీరజ్. అలా నేను ఇవ్వలేదు కదా, నువ్వు ఎవరిని చేసుకున్నా ఇచ్చేవాడిని అంటాడు. అలా చేస్తే అందరికీ నువ్వు ఫ్రెండ్షిప్కి ఎంత వాల్యూ ఇచ్చావని తెలిసేది, కానీ ఇప్పుడు నువ్వు ఏం చేసినా వాళ్ళకి నేను అంతా కొట్టేసినట్టుగానే ఉంటుంది. సరే నీ ఇష్టం, నువ్వు ఎలా అంటే అలాగే చెయ్యి, కానీ నేను మాత్రం ఒకటి చెప్తాను, నా చెల్లి జాగ్రత్త అని అంటాడు విక్రమ్. ఈ రోజు ఏదో పూజ ఉందంట కదా, రెడీ అవ్వండని తన రూమ్కి వెళ్ళిపోతాడు విక్రమ్. అప్పుడే బయటికి వచ్చిన దీక్ష అతన్ని చూసి సారీని అక్కడే కట్టుకుంటూ హెల్ప్ చేయొచ్చుగా అని అతన్ని చూస్తూ ఉంటే ఇలా నా ముందు మార్చుకోకపోతే అక్కడే కట్టుకుని రావచ్చు కదా అని అంటాడు ధీరజ్ కాస్త కోపంగా. అయ్యో మొగుడు పిల్లల మధ్య ఇలా దాగుడు మూతలు ఎందుకు, మీరు చూస్తే నాకేం ఇబ్బంది లేదంటుంది. అయినా నాకు శారీ కట్టుకోవడం రాదు, మీరు కట్టొచ్చు కదా అంటే చ అని బయటకు వెళ్ళబోతుంటే మీ హెల్ప్ ఏమీ అక్కర్లేదు, వెళ్ళి రెడీ అవ్వండి అంటుంది. అలాగే అని వాష్రూమ్కి వెళ్ళిపోతాడు ధీరజ్. అతను వచ్చేసరికి అందంగా చీర కట్టుకొని ఎలా ఉంది అంటుంది అతని ముందు నిలబడి. నీకు చీర కట్టుకోవడం రాదన్నావు అని క్వశ్చన్ వేస్తే అమ్మని పిలిచాను వచ్చి కట్టి వెళ్ళింది, బాగుంది అని టవల్ అక్కడ వేసి డ్రెస్ తీసుకుంటుంటే ఆమె ఆ టవల్ తీసుకొని అతని తల తుడుస్తాను కూర్చోమని చెప్తే నువ్వు చెప్తే వినవా, నాకు దూరంగా ఉండని రెడీ అయి బయటికి వెళ్ళిపోతాడు. బాబోయ్ అసలు నిన్ను ఎలా ప్రసాదం చేసుకోవాలరా బాబు అని తల బాదుకొని బయటకు వెళ్తుంది దీక్ష. పెద్దవాళ్ళందరూ కూడా చెప్పినట్లు ఇద్దరు అన్ని పూజలు చేస్తారు. ఆ రోజు అందరూ కలిసి భోజనం చేసి అలసిపోయి నిద్రపోతారు. ఆఫీస్ అయిపోయాక రోజు ఆడుతూ పాడుతూ అందరికీ బాయ్ చెప్పి అందరికీ హెల్ప్ కూడా చేసి ఇంటికి వచ్చే సిరి ఆ రోజు ఐదున్నర అవ్వగానే అన్నీ సర్దేసి బయటకు వెళ్ళి స్కూటీ మీద తన ఇంటికి వెళ్తోంది. సిక్స్కే ఇంటికి వెళ్ళడంతో నారాయణ గారు ఏమీ మాట్లాడరు. నెక్స్ట్ డే ఉదయం లేచి అవే పనులు చేసి ఆఫీస్కి వెళ్ళి దీక్షకి కాల్ మీ అని మెసేజ్ పెడుతుంది. దీక్ష కాల్ చేసి ఈరోజు మా ఫస్ట్ నైట్ వదిన, కంగారుగా ఉంది, ధీరజ్ ఇంకా నన్ను యాక్సెప్ట్ చేయడం లేదు, ఏమవుతుందో భయంగా ఉంది. ఇది ఈరోజే అవ్వాలని రూల్ లేదు కదా దీక్ష, ఇద్దరు ఒకరినొకరు బాగా అర్థం చేసుకున్న తర్వాత అదే అవుతుంది, కానీ గొడవ పెట్టుకోకుండా కూల్గా మాట్లాడు చాలు. అలాగే వదిన అని ఆమె విక్రమ్ గురించి అడగాలని ఉన్నా ఏమీ అడగలేక ఇక ఉండనా అని అంటుంది చాలా బాధగా. అన్నయ్య బాగానే ఉన్నాడు వదిన అంటుంది దీక్ష. ఆమె కళ్ళల్లో నీళ్లు ఆగడం లేదు, నోటి నుండి మాట కూడా రావడం లేదు. వదిన ఏమైంది అంటే అప్పుడే వచ్చిన విక్రమ్ అది విని ఫోన్ లాక్కుని ఏంటే నాటకాలు ఆడుతున్నావా, నా చెల్లికి చేసి మళ్ళీ నా లైఫ్లోకి రావాలని ప్లాన్ చేస్తున్నావా అని అరుస్తాడు విక్రమ్. అతని మాట వినగానే చాలా సంతోషం ఆమెకి, కానీ కన్నీళ్లు ఆగకుండా వచ్చేస్తాయి. నోరు పూర్తిగా మూసుకొని.
ఏడుపుని బయటకు రాకుండా బలవంతంగా ఆపుకొని అలాగే వింటూ ఉంటుంది అతని తిట్లని కూడా. నా చెల్లితో మాట్లాడి తన జీవితం కూడా నాశనం చేయాలని చూస్తున్నావు కదా, ఇంకోసారి నా చెల్లికి కాల్ చేసి మాట్లాడినా నా గురించి అడిగినా చంపేస్తాను అని కాల్ కట్ చేస్తాడు విక్రమ్ కోపంగా. అది కట్టవగానే ఆమె అప్పుడే పెద్దగా ఏడుస్తుంది. ఎవరూ రాకపోవడంతో ఆమె ఏడుపుని ఎవరూ వినరు. అప్పుడే వచ్చిన తన ఫ్రెండ్ నేహ ఆమెను చూసి ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు అని అంటే ఏమీ లేదని కన్నీళ్ళు తుడుచుకొని వర్క్ చేస్తుంది. తప్పక దీక్ష నెంబర్ బ్లాక్ చేస్తుంది. ఇంకోసారి దానికి కాల్ చేస్తే నువ్వు చస్తావని ఫోన్ ఆమె చేతిలో పెట్టి వెళ్ళిపోతాడు విక్రమ్. ఆ రోజు నైట్ వాళ్ళకి ఫస్ట్ నైట్ అరేంజ్ చేస్తారు. ఆమె పక్కన కూర్చొని సరోజిని గారు, అయిందేదో అయిందే పిల్ల, నీ జీవితం మేము చూస్తూ పాడు చేయలేం, మూడు ముళ్ళు పడ్డాయి కాబట్టి అబ్బాయి నీ భర్త, జరిగిన వదిలేసి చక్కగా సంతోషంగా ఉండండి. ఈ కాలం అమ్మాయిలకి అన్నీ తెలుసు కదా, ఏం చెప్పాల్సిన అవసరం లేదు అని అంటారు నవ్వుతూ. అలాగే నాన్నమ్మ అని దీక్ష సిగ్గుపడితే నా కూతురు సిగ్గుపడుతుంది అంటుంది భవానీ గారు. అమ్మ నువ్వేనా ఇలా మారిపోయావంటే నీ మెడలో తాళి పడకముందే నా పంతం దీక్ష, ఈ తాళి నీ మెడలో చేరాక ఏమీ లేదు అని చెప్తారు ఆవిడ. అమ్మ చాలా thanks అన్నయ్య హత్తుకొని కన్నీళ్ళు తెచ్చుకుంటే పిచ్చిదానా, మేము చేసింది ఏది చేసినా ఎంత సంపాదించినా అంతా కూడా మీకోసమే కదా, మీ సంతోషమే మాకు ముఖ్యమంటారు ఆవిడ. అలాగే అమ్మ చాలా thanks అని అంటూ ఆవిడ బుగ్గన ముద్దు ఇస్తే లోపలికి వెళ్ళి ఇవ్వు మీ ఆయనకి ఇవ్వు అని అంటారు ఆవిడ. దీక్ష రూమ్లోకి పంపి వాళ్ళు వచ్చేస్తారు. ఆమె లోపలికి వెళ్ళగానే ధీరజ్కి పాల గ్లాస్ ఇస్తే అది తీసుకొని ధీరజ్ అక్కడే టేబుల్ మీద పక్కన పెట్టి బెడ్ మీద ఉన్న పిల్లో తీసుకొని దానిపై ఉన్న పూలని దులిపేసి కింద వేసుకుంటాడు ధీరజ్. ఇదంతా వద్దంటే ఓకే కానీ కింద దేనికి, పైన పడుకో ధీరజ్ ప్లీజ్, నా స్థానం ఇదే అంటాడు. అబ్బా మరీ పిచ్చిగా బిహేవ్ చేయకు ధీరజ్, అమ్మ కూడా ఇప్పుడే చెప్పింది, వాళ్ళు కూడా నిన్ను యాక్సెప్ట్ చేశారు. అతని దగ్గరికి వెళ్ళి ప్లీజ్ అర్థం చేసుకోరా, మనకు పెళ్ళైంది కదా అంటే, అయితే ఏంటి నిన్ను చుట్టుకొని పడుకోవాలా, పిచ్చిగా ఉందా నీకు అంటే ఆమె సైలెంట్గా మారిపోయి ఇంకొక పిల్లో తీసుకొని వెళ్ళి కింద ఇంకోవైపు పడుకుంటుంది. ఆమె కళ్ళల్లో నీళ్ళు ఆగవు. అరే అనుకోనని మాట అన్నానేమో అనుకుంటూ అతను బాధపడతాడు. అలాగే ఏడుస్తూ ఎప్పుడో నైట్కి పడుకుంటుంది. ఆమె దగ్గరికి వెళ్ళి బుగ్గల మీద ఉన్న కన్నీటి సారికలు చూసి బాధగా అనిపిస్తే సారీరా అని ఆమె తలనిమిరి నుదుటి మీద ముద్దు ఇచ్చి ఆమెని బెడ్ మీద పడుకోపెట్టి అతని కింద పడుకుంటాడు. అతనికి రాత్రి నిద్ర కరువు అవుతుంది. నెక్స్ట్ డే తెల్లవారుగానే మెలకు వచ్చి నిద్ర లేచిన దీక్ష ధీరజ్ దగ్గరికి వెళ్ళి, నీతో ఈ పెళ్లి జరగదని భయపడ్డాను, కానీ నా మెడలో నువ్వే మూడు ముళ్ళు వేశావు. రెండుసార్లు నీకు కాకుండా పోతాననుకొని నీతోనే నా పెళ్ళి జరిగింది. దానికి నేను ఎంత హ్యాపీగా ఉన్నానో తెలుసా? నిన్ను మార్చాలని, నీ ప్రేమ బయట పెట్టాలని నేను నీ దగ్గరికి వచ్చానే కానీ నీ మీద ఆశతోనూ కోరికతోనూ కాదు ధీరజ్. ఇదంతా మన మధ్య జరగకపోయినా నీ ప్రేమను నాకు చూపిస్తే చాలు, నువ్వు అర్థం చేసుకోరా మొగుడా అని అతని నుదుటి మీద ముద్దు పెట్టి పెళ్ళి ఫ్రెష్ అయి వస్తుంది. ఆమె వెళ్ళగానే కళ్ళు తెరిచిన ధీరజ్ ఆమె అన్న మాటలకు నవ్వుకొని మళ్ళీ నిద్రపోతాడు. మార్నింగ్ మొబైల్ని సైలెంట్గా ఉంటే విసుగ్గా ఉన్న విక్రమ్కి ఆమె లేని లేటు తెలుస్తూ ఉంటే అలాగే ఫోన్లో ఉన్న ఓల్డ్ మెసేజెస్ చూస్తూ ఉంటాడు. మార్నింగ్ విక్కీ, ఈరోజు చాలా వర్క్స్ ఉన్నాయని ఏదో ఒకటి చెప్తూ ఉండే ఆమె వాయిస్ మెసేజెస్ అన్నీ మిస్ అవుతుంటాడు విక్రమ్. ఏంటిది, నేను దాని గురించి ఆలోచిస్తున్నాను, లేదు అసలు ఆమె ఊసే నాకొద్దు అని తల గట్టిగా విదిలించేసరికి షింక్ దగ్గరికి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకొని వచ్చి కిందకి వెళ్తాడు. అమ్మ కాఫీ అంటే ఏంటి విక్కీ అప్పుడే లేచావు ఈరోజు అని ఆవిడ అంటే విక్రమ్ నా పేరు, అలాగే పిలువు మామ్, అలాగే పిలవాలి ఎవరైనా కూడా అని కోపంగా ఆర్డర్ పాస్ చేస్తాడు విక్రమ్. అలాగే విక్రమ్ అని భవానీ గారు మెయిడ్కి ఇచ్చి కాఫీని పంపుతారు. అప్పుడే స్నానం చేసి వచ్చిన దీక్ష శారీ కట్టుకోవడానికి అష్ట కష్టాలు పడుతుంది. అప్పటికే నిద్ర వచ్చిన ధీరజ్ ఆమెను చూసి అలాగే చూస్తూ ఉంటాడు. పాపం రెండుసార్లు ట్రై చేసి ఆమె వల్ల కాకపోయేసరికి ఎలాగోలా చుట్టుకుంటుంది. అవి వేలాడుతూ ఉన్న ఆమెను చూసి నవ్వుకుంటాడు ధీరజ్ లోపల. ఇక ఆమెకు రాదని అర్థమై ధీరజ్ దగ్గరికి వెళ్తుంటే అతను ఏమీ తెలియనట్టుగా కళ్ళు మూస్తాడు. ధీరజ్ ధీరజ్ అని అతన్ని నిద్రలేపి నాకు ఈ శారీ కట్టుకోవడం అస్సలు రావడం లేదు, ప్లీజ్ హెల్ప్ చేయవా అని అతన్ని దీనంగా చూస్తూ అడుగుతుంది. ఆమెను అలా చూస్తే బాగుంది అతనికి రెప్ప కొట్టకుండా అలాగే చూస్తాడు. చిటిక వేసి ఏంటి అంటే నాకు రాదని లేచి వెళ్ళిపోతుంటే అతని చేయి పట్టుకుని ప్లీజ్ నాకు శారీ అంటే చాలా ఇష్టం కానీ కట్టుకోవడం రావడం లేదు, అమ్మ వాళ్ళని పిలిస్తే ఇప్పుడు ఈ శారీ ఎందుకు బేబీ అంటుంది. ప్లీజ్ అని బ్రతిమలాడుతుంటే ఆమె ముఖం మాత్రమే చూస్తున్న ధీరజ్ ఆమె క్యూట్ ఫేస్ని చూసి ఏమీ అనాలని అనిపించదు. అలాగే ఆమెను కింద నుండి పైదాకా చూసి చీర మొత్తం చుట్టుకొని ఉండడంతో నవ్వుతూ ఏంటిలా చుట్టుకున్నావు, శారీ కట్టుకోవడం కూడా రాదా నీకు, నువ్వేం ఆడపిల్లవి అని నవ్వుతాడు. ఆమెకు కోపం పొంగుకొస్తుంది. నన్ను ఎంత మాట అన్నావు, నువ్వే చెప్తావు నేను ఆడపిల్లను అవునో కాదో అని మనసులో అనుకుని అతని ముందు నిలబడి మెల్లిగా ఆ శారీ మొత్తం తీసేస్తుంది.
కథ కొనసాగుతుంది. అసలు విక్రమ్ సిరిని అపార్థం చేసుకున్నాడా, లేక సిరి కావాలని దీక్ష పెళ్ళి ఆపేసిందా? మరి విక్రమ్ సిరిలు ఒకరినొకరు కోపంతో ఉన్నా కూడా తమ ప్రేమని మాత్రం చంపుకోలేకపోతున్నారు. మరి వీళ్ళిద్దరూ కలుస్తారా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you so much.